ఎందుకంటే ఈ విధంగా కానీ గెలిస్తే ఏ కంటెస్టెంట్ గెలిస్తే నిజంగా ఆపండి.
వీడియోని పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే మీ యొక్క ఒపీనియన్ అనేది కింద కమెంట్ చేయండి. సగం సగం వీడియో చూసేసి కమెంట్ చేసే వాళ్ళు మాత్రం ఈ వీడియోని ఇప్పుడే స్కిప్ చేసి వెళ్ళిపోవచ్చు, నేను ఏమీ అనుకోను. అండ్ ఇక్కడ నేను ఈ వీడియోలో కవర్ చేయబోయే టాపిక్స్ వచ్చేసి అసలు నిజంగానే ఆదిరెడ్డి గారికి గౌతమ్ కృష్ణ విన్ అవ్వడం ఇష్టం లేదా అనేది డిస్కస్ చేద్దాం. సెకండ్ వచ్చేసి ఆదిరెడ్డి గారు నిజంగానే నిఖిల్కి పాజిటివ్ రివ్యూస్ అంటే పెయిడ్ రివ్యూస్ చేస్తున్నారా అనేది డిస్కస్ చేద్దాం. థర్డ్ వచ్చేసి కన్నడ వర్సెస్ తెలుగు గొడవ ఏంటి అనేది కూడా మీకు ఫుల్ క్లారిటీ ఇస్తూ ఈ వీడియోలో ఎక్స్ప్లెనేషన్ అయితే ఉంటుంది కాబట్టి మీరు వీడియోని పూర్తిగా అయితే చూడండి. అండ్ ముఖ్యంగా ఈ మూడు టాపిక్స్ కవర్ చేసే ముందు అసలు ఆదిరెడ్డి గారి రివ్యూస్ ఎలా ఉంటాయి అనేది మీకు క్లారిటీ ఇస్తాను, అంటే ఒక ఐడియా అయితే ఇస్తాను. సో ఆదిరెడ్డి గారి రివ్యూస్ అనేది పాము చావదు కర్ర విరగదు అనే టైప్లో ఉంటాయి. అంటే ఇక్కడ ఆదిరెడ్డి గారు ప్రతి సీజన్లో కూడా ఒక కంటెస్టెంట్ని అంటే తనకు నచ్చిన కంటెస్టెంట్ని సపోర్ట్ చేస్తూనే తన అంటే పాజిటివ్ రివ్యూస్ ఇస్తూనే సపోర్ట్ చేస్తారు. ఖచ్చితంగా ఒక కంటెస్టెంట్ని అయితే ప్రతి సీజన్కి సపోర్ట్ చేస్తారు. బట్ సపోర్ట్ చేస్తున్నట్టు చూసే ఆడియన్స్కి అర్థం కాదు, ఇన్ఫ్లుయెన్స్ అయ్యే వ్యూవర్స్కి కూడా అర్థం కాదు. సో ఎందుకు అంటే గైస్, సో అంటే మరి ఇక్కడ ఎవరిని సపోర్ట్ చేస్తారనేది చెప్తాను. ప్రతి సీజన్లో అంటే సీజన్ స్టార్టింగ్ నుంచి కూడా ఎంట్రీ అయిన కంటెస్టెంట్స్లో ఎవరికైతే ఎక్కువ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో, ఎవరికి ఎక్కువ ఓట్స్ పడుతున్నాయి అనేది ఖచ్చితంగా ఇక్కడ ఆదిరెడ్డి గారు చూస్తారు. చూసి వాళ్ళలో ఎవరికి ఎక్కువ ఓట్స్ పడుతున్నాయి వాళ్ళని సెలెక్ట్ చేసుకొని ఆ సీజన్ మొత్తం కూడా వాళ్ళనే పాజిటివ్గా చూపిస్తూ సపోర్ట్ చేస్తూ అంటే ఇండైరెక్ట్ సపోర్ట్ ఇస్తూ ఖచ్చితంగా విన్ అయ్యే వరకు కూడా వాళ్ళకు పాజిటివ్ రివ్యూస్ అనేది ఇస్తారు తన వీడియోస్లో. సో ఎగ్జాంపుల్గా ఈ సీజన్ 8లోనే అంటే ఈ మీకు వేరే సీజన్ గురించి అర్థం కాదు కాబట్టి ఈ సీజన్ 8లోనే చూపిస్తాను. సో ఇక్కడ మనకు ఈ సీజన్ 8లో ఎంట్రీ అయిన కంటెస్టెంట్స్లో చాలా మెంబర్స్ వచ్చారు. ఆ కంటెస్టెంట్స్ మొత్తం కంటెస్టెంట్స్లో మనకు టాప్ ఓటింగ్ ఎవరికి ఉంది, ఎవరికి ఎక్కువ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది అంటే సో ప్రతి ఒక్కరు యాక్సెప్ట్ చేయాల్సిందే నిఖిల్కే ఉంది గైస్. సో మీరు ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సో తనకి స్టార్టింగ్ నుంచి కూడా టాప్ కంటెస్టెంట్ తనే, ఓటింగ్స్లో కావచ్చు, ఆ ఫ్యాన్స్లో కావచ్చు, సీరియల్స్ తరఫున చాలా అభిమానులు ఉన్నారు తనకి. సో కాబట్టి సో ఇక్కడ నిఖిల్ ఖచ్చితంగా సీజన్ 8లో టాప్ కంటెస్టెంట్. సో కాబట్టి ఇక్కడ ఆదిరెడ్డి గారు ఆటోమేటిక్గా తనకి సపోర్ట్ చేయడం అయితే స్టార్ట్ చేశాడు కూడా. సో ఇక్కడ మరి ఎలా స్టార్ట్ చేశాడని చెప్పే ముందు ఇక్కడ నిఖిల్ కూడా మనకు స్టార్టింగ్ వీక్ నుంచి కూడా చాలా జెన్యున్గా అనిపించాడు. సో ఓకే, ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేశారు, చాలా ఓటింగ్ అనేది పడిపోయింది, అంటే ఓటింగ్స్ కూడా వేశారు కూడా. అండ్ కాకపోతే ఎప్పుడైతే వాటర్ ట్యాంక్ టాస్క్ వచ్చిందో సో అప్పటి వరకు కూడా నిఖిల్ జెన్యున్ అనుకున్న వాళ్ళు సో నిఖిల్ ఒరిజినాలిటీ అది కాదు, అసలు ఒరిజినాలిటీ ఈ వీక్లో బయటపడింది అనేసి సో ఓటింగ్స్ అనేది తగ్గించారు. ఆ వీక్లో కంపేర్ చేస్తే మిగతా వీక్తో కంపేర్ చేస్తే ఆ వీక్లో ఖచ్చితంగా ఓటింగ్ అనేది తగ్గిపోయింది. సో ఇక్కడ నిఖిల్ వర్సెస్ గౌతమ్ ఆ వీక్లో ఖచ్చితంగా ఫైట్ జరిగింది. ఆ ఫైట్లో చూసిన ప్రతి ఒక్కరికి కూడా నిఖిల్ ఒరిజినాలిటీ బయటకు వచ్చినట్టు అనిపించింది. నిఖిల్లో ఎంతో కొంత ఒరిజినాలిటీ ఇప్పటి వరకు కూడా దాచాడు. సో ఆ వీక్లో వచ్చింది అసలైన ఒరిజినాలిటీ అనేది చూసే ప్రతి ఒక్కరు కూడా అర్థమైపోయింది. తర్వాత గౌతమ్ కృష్ణని సపోర్ట్ చేయడం అయితే స్టార్ట్ చేశారు. ఆ వీక్లో మాత్రం ఓటింగ్లో ఎప్పుడు టాప్ పొజిషన్లో ఉండే నిఖిల్ ఆ వీక్లో వాటర్ ట్యాంక్ టాస్క్ జరిగిన వీక్లో ఓటింగ్స్లో మాత్రం సెకండ్ అండ్ థర్డ్ పొజిషన్లో కూడా వచ్చిన ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో అప్పుడు గౌతమ్ కృష్ణకి విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగిపోయింది. ఎందుకంటే ఒక తెలుగు నుంచి వచ్చిన పర్సన్ ఓటింగ్స్లో చివరి పొజిషన్లో ఉండి కూడా ఒక పర్సన్ని రియాలిటీని అంటే సోలోగా ఆడుతూ ఒక పర్సన్ ఒరిజినాలిటీని బయటకు తీసుకొచ్చినట్టు అనిపించింది కాబట్టి సో చాలా మెంబర్స్కి గౌతమ్ జెన్యున్గా అనిపించి గౌతమ్ని సపోర్ట్ చేస్తామనేసి సో గౌతమ్ కృష్ణని ఆ వీక్ నుంచి సపోర్ట్ చేయడం అయితే స్టార్ట్ చేశారు. ఈ విధంగా ఒకేసారి ఆ వీక్లో నిఖిల్కి ఓటింగ్ తగ్గిపోవడం, గౌతమ్ కృష్ణకి ఓటింగ్ పెరగడం అనేది ఆదిరెడ్డి గారికి నిజంగానే నచ్చలేదు. సో అలా నచ్చకపోయేసరికి ఇక్కడ ఆదిరెడ్డి గారు ఎంట్రీ అయిపోయి సో ఇండైరెక్ట్ నెగటివిటీ అనేది గౌతమ్ కృష్ణ మీద పెంచడం అయితే జరిగింది.
కానీ ఇక్కడ నిఖిల్ అనే పర్సన్ విన్నింగ్ దగ్గరగా వెళ్ళాడు కాబట్టి మనం ఈ లాంగ్వేజ్ డిస్క్రిమినేషన్ తీసుకొని వచ్చాం. PR ఆడే నాటకంలో మనం పావులేం. దయచేసి ఇది ఆపండి, నిజంగా ఆపండి. ఎందుకంటే ఈ విధంగా కానీ గెలిస్తే ఏ కంటెస్టెంట్ గెలిచినట్టు కాదు. ఎందుకంటే ఈ విధంగా కానీ గెలిస్తే ఏ కంటెస్టెంట్ గెలిచినట్టు కాదు. నిజంగా ఆపండి.
సో అది ఎలా అంటే అసలు సంబంధమే లేని టాపిక్ ఏదైతే తెలుగు వర్సెస్ కన్నడ ఉందో ఆ టాపిక్ సెన్సిటివ్ టాపిక్ని వీళ్ళిద్దరి మధ్యలో రుద్దడం అయితే జరిగింది. సో ఎలా అంటే అసలు గౌతమ్ కృష్ణ జెన్యున్గా అనిపించింది కాబట్టి ఓటింగ్ అయితే పెరిగింది గైస్. అక్కడ తెలుగు వర్సెస్ కన్నడ అనే టాపికే లేదు. నిజంగానే అక్కడ నిఖిల్ ఆ రోజు అంటే ఆ వీక్లో జరిగిన బిహేవియర్ చూస్తే ఎవరికి కూడా నచ్చదు. సో దానివల్ల ఓటింగ్ తగ్గింది. అండ్ దాని తర్వాత తెలుగు అనే టాపికే లేదు, గౌతమ్ కృష్ణ జెన్యున్గా అనిపించడం వల్ల గౌతమ్ కృష్ణకు ఓటింగ్ అనేది పెరిగింది. బట్ ఇక్కడ ఆదిరెడ్డి గారు ప్రతి సీజన్లో నేను చెప్పినట్టుగానే ఒకరిని సపోర్ట్ చేస్తారు కాబట్టి ఇక్కడ తను సపోర్ట్ చేసిన కంటెస్టెంట్ ఓటింగ్ తగ్గింది కాబట్టి సో ఒక సెన్సిటివ్ టాపిక్ అయినటువంటి తెలుగు వర్సెస్ కన్నడ అనే టాపిక్ని వీళ్ళిద్దరి మధ్యలో రుద్దాడు. సో ఇక్కడ మీరు ఏదైతే తెలుగు ఆడియన్స్ చూస్తున్నారో మీరు కన్నడ వర్సెస్ తెలుగు అనే చూస్తున్నారు, కానీ మీరు ఇక్కడ గౌతమ్ కృష్ణని సపోర్ట్ చేస్తే అలా సపోర్ట్ చేసిన వచ్చిన ఓటింగ్స్ అనేది అసలు విన్నరే కాడు, అది అసలు జీర్ణించుకోలేరు, అది దాన్ని విన్నింగే అనరు అనేసి ఇలా నెగిటివ్గా ఇండైరెక్ట్గా పోర్ట్రేట్ చేయడం అనేది నాకు కరెక్ట్ అనిపించలేదు. సో అక్కడ గౌతమ్ కృష్ణ జెన్యున్ అనిపించాడు, ఓటింగ్ చేశారు, కానీ తెలుగువాడు లేదు అక్కడ వాళ్ళు కన్నడ వాళ్ళు ఉన్నారని అసలు ఎవరు సపోర్ట్ చేయలేదు గైస్. అక్కడ బిహేవియర్ చూస్తే అక్కడ తెలుగువాడు అలా గుద్దినా తన్నినా కానీ వాళ్ళు అక్కడ నిఖిల్ తెలుగువాడైనా కానీ నెగిటివే గైస్. అది చాలా వరస్ట్ బిహేవియర్. ఆ వీక్ చూస్తే ఆ ఎపిసోడ్ చూసిన వాళ్ళకు క్లియర్ క్లారిటీ అయితే ఉంటుంది. బట్ అలా తను అనుకున్న నెగిటివిటీ అనేది అసలు గౌతమ్ కృష్ణకి రాకపోవడం వల్ల ఈ విధంగా మధ్యలో ఒక టాపిక్ని తీసుకొచ్చేసి మీరు తెలుగు వాళ్ళు తెలుగు వాళ్ళని సపోర్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదు, మనం అంతా ఇండియన్స్ అనేది ఒక అసలు అనవసరమైన టాపిక్ని మధ్యలో సెన్సిటివ్ అయినటువంటి టాపిక్ని రుద్దడం అనేది ఇక్కడ ఆదిరెడ్డి గారు చాలా మాస్టర్ మైండ్ అనుకోవచ్చు. ఎందుకంటే బిగ్ బాస్ ఓటింగ్స్ మీద ఆదిరెడ్డి గారి రివ్యూస్ అనేది ఎంత ఇంపాక్ట్ క్రియేట్ చేస్తాయి అంటే, సో ఇక్కడ ఒక 100 మంది ఓట్స్ వేశారు అంటే ఆ 100 మందిలో 80% మెంబర్స్ని తను ఇన్ఫ్లుయెన్స్ చేసి తను వెయ్యాలనుకున్న పర్సన్కి ఓట్ చేసే విధంగా తన రివ్యూస్ అనేవి ఉంటాయి. సో అది చూసే ఆడియన్స్కి అర్థం కాదు, కాకపోతే ఆటోమేటిక్గా ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. ఎందుకంటే ఇక్కడ ఆదిరెడ్డి గారికి తెలిసినంత మనుషుల మెంటాలిటీ అండ్ చూసే ఆడియన్స్ మెంటాలిటీ అనేది ఎవ్వరికి కూడా తెలియదు ఈ తెలుగు రివ్యూయర్స్లో. ఈ విధంగా ఇంపాక్ట్ అనేది ఆదిరెడ్డి గారి రివ్యూస్ అనేది బిగ్ బాస్ ఓటింగ్స్ మీద ఖచ్చితంగా చూపిస్తాయి. సో అదే జరిగింది. సో ఎప్పుడైతే ఈ విధంగా తెలుగు వర్సెస్ కన్నడ అండ్ మనమంతా ఇండియన్స్, మీరు ఓట్ చేసేది కరెక్ట్ కాదు అని ఏ విధంగా ఇండైరెక్ట్గా అంటే ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ రివ్యూస్ చేశారు ఆదిరెడ్డి గారు, ఆ నెక్స్ట్ 2 వీక్స్లోనే ఆటోమేటిక్గా గౌతమ్ కృష్ణ ఓటింగ్ అనేది తగ్గిపోయింది. సో ఎందుకు అంటే నేను ఆ ఓటింగ్ అనేది ఎక్కడి నుంచో తీసుకుంది కాదు, ఆదిరెడ్డి గారి కమ్యూనిటీ పోస్ట్ నుంచి తీసుకుందే. సో ఆ వీక్ ముందు ఒకసారి ఓటింగ్స్ చూడండి, గౌతమ్ కృష్ణ టాప్ పొజిషన్లో ఉన్నారు. అండ్ ఇక్కడ గౌతమ్ కృష్ణని విన్నర్గా చూడాలి అనుకొని చాలా మెంబర్స్ అయితే రెడీగా ఉన్నారు. తర్వాత తను ఈ చూసిన తర్వాత ఆటోమేటిక్గా ఏమనుకున్నాడంటే ఇక్కడ మనం అనుకున్న మెంబర్ అంటే కంటెస్టెంట్ విన్ అవ్వడు ఏమో అని భయపడి ఇక్కడ ఖచ్చితంగా గౌతమ్ కృష్ణ అనే నెగిటివ్ అనేది ఇండైరెక్ట్గా చేశాడు. అండ్ తర్వాత ఆ రివ్యూస్ అనేది పోస్ట్ చేశాడు. అంటే ఆ వీడియో అనేది చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వీక్ ఇంకొక కమ్యూనిటీ పోస్ట్ చేశాడు. ఇప్పుడు ఎవరిని విన్నర్గా చూడాలనుకుంటున్నారంటే ఆ రివ్యూస్ అనేది చూసేసి ఆల్రెడీ ఇంపాక్ట్ అనేది క్రియేట్ అయిపోయింది అండ్ ఆల్రెడీ ఇన్ఫ్లుయెన్స్ చేశాడు కాబట్టి ఆ తర్వాత మీరు ఇక్కడ కమ్యూనిటీ పోస్ట్ చూస్తే నిఖిల్ని విన్నర్గా చూడాలి అనేసి మళ్ళీ అక్కడ ఓటింగ్ అనేది చూడొచ్చు. అంటే ఇంత ఇంపాక్ట్ అనేది ఖచ్చితంగా ఇండైరెక్ట్ ఇంపాక్ట్ అనేది ఆదిరెడ్డి గారు ఓటింగ్స్లో చూపిస్తారు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఖచ్చితంగా ఆదిరెడ్డి గారు ఒక పర్సన్ని, ఒక కంటెస్టెంట్ని ప్రతి సీజన్లో సపోర్ట్ చేస్తారు. తనకు సపోర్ట్ అనేది తగ్గిపోతే మాత్రం మిగతా వాళ్ళని నెగిటివ్ చేయడంలో కూడా ఖచ్చితంగా అసలు వెనకాడు గైస్, అది ఇండైరెక్ట్గా నెగిటివ్ చేస్తాడు. అది చూసే ఆడియన్స్కి అర్థం కాదు. ఎందుకు అంటే తన రివ్యూస్ అనేది అర్థం కావాలి అంటే కొంత డీప్ అనాలిసిస్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. సో నేను చేసిన దాని ప్రకారం అయితే ఖచ్చితంగా ప్రతి సీజన్లో ఆదిరెడ్డి గారు అయితే ఒక పర్సన్ అయితే సెలెక్ట్ చేస్తారు. ఈ సీజన్లో నిఖిల్ని ఖచ్చితంగా సపోర్ట్ చేస్తున్నారు, మీరు నమ్మినా నమ్మకపోయినా. ఇక్కడ మరి గౌతమ్ కృష్ణని విన్ అవ్వడం ఇష్టం లేదంటే ఎస్, ఆటోమేటిక్గా ఒక పర్సన్ సపోర్ట్ చేస్తున్నాడు అంటే మిగతా వాళ్ళు విన్ అవ్వడం ఇష్టం లేదన్నట్టే కదా. సో ఈ సీజన్లో గౌతమ్ కృష్ణ విన్ అవ్వడం ఇష్టం లేదు, ఆయన పాజిటివ్గా రివ్యూస్ ఇస్తున్నాడు. ఇక్కడ పెయిడ్ ప్రమోషన్ అయితే కాదు, ప్రతి సీజన్ నుంచి కూడా. సో తన ఫ్యాన్స్ని అట్రాక్ట్ చేయడం, తన వ్యూవర్షిప్ని పెంచుకోవడం కోసం టాప్ కంటెస్టెంట్ని సెలెక్ట్ చేసుకుని తను సపోర్ట్ చేస్తాడు. ఈ సీజన్ 8లో కూడా నిఖిల్ని అయితే సపోర్ట్ చేస్తున్నాడు. అండ్ ఇక తెలుగు వర్సెస్ కన్నడ గొడవ ఏంటి అంటే, సో మహిధర్ రివ్యూస్ తీసుకొచ్చినటువంటి టాపిక్ని సో దాన్ని మళ్ళీ నెగిటివ్గా పోర్ట్రేట్ చేస్తూ ఇక్కడ ఆదిరెడ్డి గారు దాన్ని మళ్ళీ వేరేలాగా పోర్ట్రేట్ చేస్తూ ఎట్టకేలకు గౌతమ్ కృష్ణకి అయితే నెగిటివ్ ఇంపాక్ట్ అనేది క్రియేట్ చేశాడు తన రివ్యూస్తో. సో దీనిపై మీరేమనుకుంటున్నారు అనేది మీ ఒపీనియన్ అనేది కింద ఖచ్చితంగా కమెంట్ చేయండి.